ఓకే అన్న, ఫైనల్గా కల్వకుంట్ల కవిత పైనే రాష్ట్ర రాజకీయాలంతా కూడా ఆమె వైపు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఆమె వార్తలు. ఇప్పుడు ఆమె ప్రజల అంశాలు పక్కన పెట్టిరు, బీసీలను పక్కన పెట్టిరు, ఇటు మార్వాడి ఇష్యూను పక్కన పెట్టిర్రు, అనేక సమస్యలను పక్కన పెట్టి కేవలం కవిత పైనే ఫోకస్ చేస్తూ ఉన్నారు. అటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు మీడియా కావచ్చు. ఏం చెప్పదలుచుకున్నారు వాళ్ళకు?
ఈ నిమిషంలో ఇప్పుడు వాస్తవంగానే చెప్పాలి, ఈ నిమిషంలో నువ్వు ఏ కాలేజీలకు పోయినా, జూనియర్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, కనీసం ఆడోళ్ళు బాత్రూమ్ పోయేటందుకు, పిల్లలు బాత్రూమ్ పోయేటందుకు కూడా బాత్రూమ్ లేకుండా చుట్టూ ఇట్లా అడ్డం ఇట్లా నిలబడితే మధ్యలో ఆ అమ్మాయిలు పోయే సిచ్యువేషన్స్ మనం చాలా చూసినాం కదా.
అవును
నేనైతే కొన్ని వందలాది బడులు చూసిన.
అవును.
పత్రికలకు మీడియా వాళ్ళకు అటువంటిది వార్త ఇవాళ చాలామంది ఆమెను చెప్పుకుంటా ఆత్మగౌరవము మహిళలు మాట్లాడేటోళ్ళు కూడా నేను చెప్తున్నా. మరి మహిళలు మహిళలు కాదా? ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు లేకపోతే నిన్న ఏంది జీతాలు లేకుండా కుటుంబాలలో ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లున్నది? ఒక గవాళ్ళ దగ్గరికి గటువంటి రేపులకు గురైపోతున్నారు, వివక్షకు గురవుతున్నటువంటి కొన్ని వేల మంది ఆడోళ్ళ స్టోరీలు అవి హెడ్లైన్స్లు ఉండాలి. కవిత కట ఏందోనట, ఆమెకు ఏదో అవమానం జరిగిందట, ఆమెకు ఆ తిహారు లిక్కర్ రానికి అవమానం జరిగిందని శీర్షిక స్థాయిలో పెద్ద తారా స్థాయిలో ఆమెకు బొమ్మలేసుడు రోజు పొద్దుగాల, ఇటువంటి ఏం కనబడతలేవు.
ఓకే.
ఈ ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించినటువంటి వాళ్ళు రోజొక స్టోరీ అయింది బై గవర్నమెంట్కు, ఎంతమంది చచ్చిపోయారు నిరుద్యోగులు ఉద్యోగాలు లేక అని చెప్పని ఆ స్టోరీలు కదా కావాల్సినవి. ఇవాళ గ్రామాలలో పల్లెలకు పోతే యూరియా దొరకక ఓ వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు రోడ్ల మీద నిలబడి.
అవును.
ఈ ముఖ్యమంత్రి నెత్తికి అహంకారం ఎక్కిన ముఖ్యమంత్రి అట, ఈయనంటే లోపట అన్ని ఉండి పబ్లికే ఉట్టిగా గావరపడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇజ్జత్ ఉండాలి, జనం తూ అనుకుంటున్నారు, ఈయనకు అర్థమైతే లేదు. కానీ గటువంటి అంశాలు హెడ్లైన్స్లో వేసి పెట్టి వాటిని పెట్టి గవర్నమెంట్ను అట్లీస్ట్ ప్రజలకు వాళ్ళకు కావాల్సిన అవసరాలను నెరవేర్చేటట్టుగా తయారు చేయాలి. కానీ ఈ కవిత కేసు ఏంది భయ్ నాకు అర్థం కాని ఏం చేసేది, ఇదంతా ఉట్టిదే, ఎంత తమాషా ఇదంతా.
అంటే ఆమె ఆనిముత్యంలో అందరిపైన ఆరోపణలు చేస్తూ ఉంది.
ఇంకోటి,
నిజంగా కవిత ఆనిముత్యమేనా మరి?
ఈ ఆమె ఒక చిల్లర రాయి ఆనిముత్యం పక్కకు పడేసాయి. ఆ కుటుంబమే తెలంగాణకు చిల్లర రాళ్ళు అవన్నీ, అవి పనికిరాని రాళ్ళు అవన్నీ.
ఓకే.
కాకపోతే ఇవన్నీ ఏంటంటే వీళ్ళు విపరీతమైన కొన్ని వేలు లక్షల కోట్లు సంపాదించి పెట్టుకొని ఇప్పుడు ఏంటంటే హెడ్లైన్స్ వేయాలంటే ఇప్పుడు కొన్ని ఇవాళ రేపు ఎడిటోరియల్స్ ఏం లేవు, ప్రొప్రైటోరియల్సే ఉన్నాయి. ఆ ప్రొపరేటర్ ఇవాళ ఈ పార్టీలు ఉంటే ఆ న్యూస్ వస్తుంది, ఇంకో దిక్కు ఇంకో దిక్కు ఇంకోటి వస్తుంది.
అవును.
ఇలా సోషల్ మీడియా ఉన్నది కాబట్టి అట్లీస్ట్ కొంచెం మా బొట్టలోకైనా కానీ జనానికి కొన్ని వాస్తవాలు మాట్లాడేటువంటి సిచ్యువేషన్ వచ్చింది సోషల్ మీడియాతోనే. లేకపోతే ఇప్పుడు ఏముంటుంది, అంతా పేడే కదా.
ఓకే.
కవిత హెడ్లైన్స్ రావాలంటే కోటి 2 కోట్లు ఉంటుంది, వీళ్ళు పంపిస్తారు హెడ్లైన్స్లు వస్తుంది. వాళ్ళ దగ్గర జనం దగ్గర దోపిడీ చేసిన పైసలు బొచ్చడు ఉన్నాయి. ఎందుకు రావు ఈ సమస్యలు, ఎందుకు రావు అని చెప్తున్నా. ఇప్పుడు నేను తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది విద్యార్థులకు సంబంధించిన అంశాలు ఎందుకు హెడ్లైన్స్లో రావు? రోజుకొకటి ఎందుకు స్టోరీ రాదు? ఎందుకు కవిత వస్తున్నది? ఒక లెటర్ అట, దానికి ఆత్మాభిమానం అట, ఆమె కళ్ళకు ఇట్లా కళ్ళ నీళ్ళు ఎక్కడో ఇట్లా గారుతానే అట, అవి కూడా ఓ క్లోజప్లో పెట్టి ఇట్లా చూపిస్తున్నారు.
కానీ మరి ఎంతమంది అవమానంగా బతుకుతున్నారో ఆ బతుకుల గురించి ఎందుకు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఎందుకు చూపిస్తలేదు? వాళ్ళు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
మా బోటోళ్ళకి ఇప్పుడు ఒక వాయిస్ ఉన్నది చెప్పుకుంటూ పోతున్నాం, అవి చూపిరి భయ్, అటువంటి చూపిండ్రి. ఎక్కడ నిజంగా తెలంగాణ, ఎక్కడ తెలంగాణ ఆత్మగౌరవము, తెలంగాణ ఆత్మ ఎక్కడ వంచనకు గురవుతున్నదో అటువంటి గా ఇన్సిడెంట్ చూపిండ్రి. రేపులు జరుగుతున్నాయి. అరే ఆడోళ్ళు గర్భవతులు ఉంటే ప్రసవం గురించి కొన్ని కిలోమీటర్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చే పరిస్థితి, వైద్యాలు లేక గర్భంలో చచ్చిపోయేటువంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఉన్నాయి.
అవును.
ఎన్నో స్టోరీలు కూడా చేసినాం కదా అవన్నీ. నువ్వు చెంచుపెంటలకు పో, అటువంటి వాటిలో పో, అవన్నీ గవ్వి తీసుకొచ్చి నువ్వు స్క్రీన్ మీద పెట్టి చూపించాలి.
అవును.
ప్రభుత్వాలను చెవు విండి ముక్కు నేలకు రాపిచ్చి పనిచేయాలి. ఇటువంటి మీడియాలు అవి చేస్తలేవు.
అవును.
ఎక్కడో పెట్టి ఓ నలుగురిని ఎట్లా అంటారు, కవిత గుణం ఎట్లుంటుంది అంటారు, వెనకట మీరు చూసిరు కదా, ఇవన్నీ ఫాల్తూ డిస్కషన్స్ జరుగుతున్నాయి కొన్ని ఛానళ్ళల్లో. నాకు చాలా బాధ అనిపిస్తున్నది.
ఓకే. ఓకే.
గవాటి మీద కాదు కదా, ఏ ఆమె అమెరికాకు వచ్చినప్పుడు అమెరికాలో ఆమె కాలు దెబ్బ తగిలింది గివా. అరే నువ్వు మాట్లాడదా మాట్లాడు, మంగళ షాపులు నడిపిన కవితకు ఇవాళ కొన్ని వేల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించిందని గవాటి మీద చేయి, గవాటి మీద చర్చ చేయి. ఆమె స్థానం ఎక్కడ? ఇక్కడ పెద్ద పెద్ద విల్లాలలో, పెద్ద పెద్ద బంగ్లాలలో కూర్చొని రాజకీయ పార్టీలు పెట్టి ఆమె ఆదర్శంగా ఎట్లుండబోతున్నది తీయండి, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఏం తీయరు.
ఓకే.
అరే ఎట్లా అంటారు మరి, ఏమంటారు, కేసీఆర్ బిడ్డ కదా, మరి కేసీఆర్ బిడ్డ అయినప్పుడు మరి ఆమె గింత అవమానం ఎట్లా జరుగుతుంది, కుటుంబంలో ఎట్లా జరుగుతుంది, గివ్ అబ్బాయి ఇష్యూస్ మాట్లాడేది నాకు అర్థం కాదు. కొన్ని లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి కూర్చున్నారు. ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పనిచేయక అడ్డమైన కంపెనీలు మొత్తం వచ్చి బయటికి వచ్చి ఇక్కడ పెడుతున్నారు. తెలంగాణ వ్యాపారస్తులకు సంబంధించినటువంటి కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి.
అవును.
ఎక్కడ చూసినా కానీ ఉత్తర హిందుస్థాన్కి వచ్చిన మార్వాడి, గుజరాతీ సమాజంకి వచ్చినటువంటి వాళ్ళు వచ్చి నకిలీ మాలు, దొంగ మాలు, ఈ నకిలీ లీడర్లు ఉన్నారు కాబట్టినే నకిలీ మాలు వస్తున్నది, దొంగ మాలు వస్తున్నది.
అవును.
ఇక్కడికి డూప్లికేట్ మాల్ వచ్చి ఈ డూప్లికేట్ లీడర్లు వీళ్ళ దగ్గర కకృతి పడి పైసలు తింటారు కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఇవన్నీ శిథిలమవుతుంటే వీటి మీద మాట్లాడరే. పెద్ద పెద్ద మీడియాలు అసలు ఎవరు మాట్లాడతలేరు.
అవును.
పెట్టాలి కదా నువ్వు పెట్టు. ఎస్, ఒక కేస్ స్టడీ తయారు చేయండి. ఇప్పుడు ఎల్బీ నగర్ ఉందనుకున్నాం, ఎల్బీ నగర్లో 80% ఇవాళ ఉత్తర హిందుస్థాన్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ బిజినెస్లు పెట్టారు. ఎట్లా సస్టైన్ అవుతున్నారు వాళ్ళు? చాలా వీడియోస్ వస్తున్నాయి, చాలా మాట్లాడుతున్నారు కదా.
అవును.
అన్ని డూప్లికేట్ మాలే వాళ్ళు ఇచ్చారు. నేను ఇయ్యపో అంటున్నాడు వాడు, నేను ఇయ్యా, నేను గవర్నమెంట్ కట్టేది లేదు, ఏం లేదు, బిల్లే ఇయ్యా అని చెప్పని అంటున్నారు.
జిఎస్టీ బిల్ ఇయ్య అంటారు. అవును.
నేను మొత్తుకొని చెప్తున్నా, గోకుల్ చాట్ అయితే నేను రిపీటెడ్గా చెప్తున్నా, ఇయ్యాలంటే కూడా చెప్తున్నా. ఇప్పుడు మీరు బోని కెమెరా పట్టుకొని మొన్న చూపించిన visuals, only cash, no Paytm.
అవును.
అది గోకుల్ చాట్ అని రిపీటెడ్గా చెప్తున్నా అంటే ఆడ బాంబ్లాస్ట్ జరిగింది, ప్రపంచం మొత్తం తెలిసినటువంటి ఇష్యూ, భారతదేశంలో ఏ కోణంలో పోయినా హైదరాబాద్లో గోకుల్ చాట్ల ఇట్లా జరిగిందని.
ఓకే.
దాంట్లో నువ్వు క్యాష్ కొన్ని లక్షల రూపాయల ట్రాన్సాక్షన్ జరుగుతుంది. ఇవన్నీ ఇల్లీగల్ మనీ కదా. ఇవాళ ఇవన్నీ హవాలా ట్రాన్సాక్షన్స్, ఇవన్నిట్లో వీళ్ళ వాటాలు ఉన్నాయి. తెలంగాణ పాలకులకు కూడా దానిలో వాటాలు ఉన్నాయి, అన్ని రాజకీయ పార్టీలకు.
ఓకే.
ఎలా వీళ్ళు చూడు, తెలంగాణ జనం గురించి, తెలంగాణలో ఉన్నటువంటి మా కోండోల బిజినెస్లు కావచ్చు, పద్మశాలే కావచ్చు, స్వర్ణకారులకు సంబంధించిన, విశ్వకర్మలకు సంబంధించినటువంటి బిజినెస్లు పోతేనో వీళ్ళు మనుషులు కారు వాళ్ళకు. కానీ మార్వాడోళ్ళ దుకాణాల మీద ఒక్క స్టేట్మెంట్ ఎవరో ఇస్తే ఓ ఏదో మీద పడ్డట్టు బీజేపీ వాళ్ళు వాళ్ళకు అండగా నిలుస్తారు, కాంగ్రెస్ వాళ్ళు అండగా నిలుస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు అండగా నిలుస్తారు. బాగా మొత్తం ఇట్లా తల్వార్లు పెట్టి సైన్యాలే తయారు చేస్తారట.
ఓకే, దానిపైన మాట్లాడినందుకు మిమ్మల్ని అరెస్ట్ కూడా చేసిర్రు.
సో అట్లా పరిస్థితి.
ఇంకా మాట్లాడు బంద్ చేయబోతా ఉన్నారా లేదంటే కొనసాగుతుంది దానిపైన పోరాటం?
ఇప్పటిదాకా మాట్లాడింది ఏంటిది? ఇప్పటిదాకా మాట్లాడినా కదా.
అంటే ఈ మధ్య మళ్ళీ కామ్గా అయినట్టు అనిపిస్తూ ఉంది కదా ఈ మధ్య.
అరే చెప్పినా, ఆ రోజే చెప్పినా, పోలీస్ స్టేషన్లో చెప్పినా, ఈడ కూడా ఇంట్లో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు చెప్పినా, పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు చెప్పినా, పోలీస్ స్టేషన్ బయటకు వచ్చినప్పుడు చెప్పినా, నా గొంతు ఆగే వరకు, కంఠం ఉన్నంత వరకు మాట్లాడతాము, బరాబర్ చచ్చిపోయేంత వరకు మాట్లాడతాము.
ఓకే.
ఆ చట్టం తెలంగాణ వర్తక వ్యాపార రక్షణ చట్టం వచ్చేంత వరకు కొట్లాడతాం. రేపు ఇది అన్ని రాజకీయ పార్టీల ఎజెండా కాబోతుంది. ఎవడన్నా పెట్టకపోతే వాళ్ళని ఇంట్లో కూసబెడతారు. రాజకీయంగా 100 తాటి చెట్ల లోపట బొంద పెడతాం. ఏం ఉట్టిగా ఏం ఊరుకోలే, జనంను తయారు చేస్తున్నాం కింద. బరాబర్ ఇది ఎలక్షన్ ఎజెండా అవుతుంది. అంత లోపల చట్టం తీసుకొస్తేనా బతికిపోతారు ఇల్లు, లేకపోతే బరాబర్ మాట్లాడతాం. ఏమైతుంది పోయి ఎక్కువ లెక్క చేస్తే పానం తీస్తారు. ఆ రోజు వచ్చిన వాళ్ళు మాఫ్టీలు వచ్చి తీసుకొని పోయినరు.
అవును
ఇదే రేవంత్ రెడ్డి ఇంటికి పోతే మాత్రం ఆయనకు వారెంట్ పెట్టి, వారెంట్ ఉన్నా కానీ ఇంత రాత్రి వస్తారా, రాత్రి ఇప్పుడు వస్తారా అని మాట్లాడారు.
అవును.
మరి మా ఇంట్లోకి వచ్చి కూడా అట్నే చేశారు కదా. ఇది పృథ్వీరాజ్ అరెస్ట్ చేసినట్టు కాదు. ఈ సమస్య గురించి మాట్లాడుతున్నటువంటి ప్రతి తెలంగాణ వాదులను మీరు మెడ మీద కత్తి పెడుతున్నారు, లేకపోతే మెడల మీద తుపాకీ పెడుతున్నారు, లేకపోతే మెడల మీద మీ ఇనుప బూట్లు, పోలీసు ఇనుప బూట్లతోటి నువ్వు క్రష్ చేయాలనుకుంటున్నావో హోంమంత్రి, ముఖ్యమంత్రి, నీ తరం కాదు, నీ అయ్య తరం కాదు, మీ జేజమ్మల తరం కూడా కాదు. ఇది గుర్తుపెట్టుకునేది. నేను అయ్యా అని అంటున్నాను.
ఓకే.
అది ఏంటంటే నేను ఒక ఆవేశంగా నీది కుటుంబం అయితే మాది కుటుంబం కాదా, మా వాళ్ళు బాధపడ్డారు, మా వాళ్ళు ఉండరా? నా తెలంగాణ సమాజం మొత్తం ఇలా స్పందించింది కదా.
అవును అవును.
ఎందుకు స్పందిస్తుంది? ఇక్కడ సమస్య ఉంది, నువ్వు పరిష్కారం మార్గాలు ఎత్తుకుంటుంటే మాత్రం నీ మీద తిరగబడతాము.
ఓకే.
ఈ ఈ అంశం మీద చాలా కన్స్ట్రక్టివ్గా గ్రౌండ్కి వెళ్ళి తీసుకొని పోతున్నాం. తెలంగాణ రాజకీయ నాయకత్వము మార్వాడీల గుజరాతీలు దొంగ పైసలకు కకృతి పడి వాళ్ళు తెలంగాణ వాదాన్ని, తెలంగాణ నినాదాన్ని తొక్కే ప్రయత్నం చేస్తారు కదా. కంఠం ఉండేంత వరకు కొట్లాడతాం, అది సాధించుకొని తీరుతాం.
ఓకేనా, thank you so much అన్న.